Welcome to Sarkar India. NTR జిల్లా తిరువూరు నియోజకవర్గంలో బీసీ సంఘాలను ఏర్పాటు చేసి బీసీలను ఐక్యం చేయడంలో, బీసీలకు భరోసా ఇవ్వడంలో తనదైన శైలిలో ముందుంటూ తిరువూరు నియోజకవర్గంలో టీడీపీ పార్టీ విజయ బావుట ఎగరవేయడంలో తనదైన పాత్ర పోషిస్తున్న బీసీ దళ అధ్యక్షులు చల్లారి గణేష్ గౌడ్తో Sarkar India senior journalist Peddavarapu Satyanarayana face to face.
నమస్తే. ఈరోజు మనం బీసీ నాయకులు చల్లారి గణేష్ గౌడ్ గారు మన తిరువూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ నుండి ఎక్కువగా సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. తెలుగుదేశం పార్టీ అనేది ఇవాళ ఉన్న పరిస్థితుల్లో గెలిపించడం కోసం పూర్తిగా అహర్నిశలు మేము కృషి చేస్తున్నాం అనే విషయాన్ని మనతో చెప్పడం జరిగింది. అసలు ఆ విషయాలు ఏంటి, ఏ విధంగా గ్రౌండ్ వర్క్ చేస్తున్నారు, నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ఏ విధంగా ఉంది, వాళ్ళ కృషి ఏ విధంగా ఉంది అనే విషయాన్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే.
నమస్తే అండి.
హుసేన్ గారు నమస్తే. సార్, ఇప్పుడు మనకు తెలుగుదేశం పార్టీ ఈ నియోజకవర్గంలో ఒక కొత్త క్యాండిడేట్ని తీసుకొచ్చి ఇక్కడ కొలికపూడి శ్రీనివాస్ గారిని నియమించడం జరిగింది.
అవును,
ఈ పరిస్థితుల్లో అధిష్టానం తీసుకున్న నిర్ణయాన్ని మీరు స్థానికులుగా గౌరవిస్తున్నారా అంటే ఏం చెప్తారు?
100% గౌరవిస్తున్నామండి. ఎందుకంటే గవర్నమెంట్ నుంచి వచ్చిన ప్రతి వ్యక్తులు ఎవరు కూడా హార్ట్ఫుల్గా పనిచేయటం, అన్నీ కూడా ముందుకెళ్ళడం అనేది ఇప్పుడు ఈ కొలికపూడి శ్రీనివాసరావు గారిని చూసి మేము చాలా ఉత్పన్నమయ్యాం. పార్టీ పరంగా కూడా చేరికలు ఎక్కువగా ఉన్నాయి. ఆయన అగ్రస్థాయి నాయకుల కంటే ముందు నాకు ఏ మతం ఏ పదం వాడినా ముందుగా వాడే పదం నా ఎస్టీ, నా బీసీ, నా మైనారిటీ అంటూ ప్రతి వాళ్ళకి చిన్న చిన్న కుటుంబాలు కూడా దగ్గర చేరువై వాళ్ళ సమస్యలు తెలుసుకొని ఇవాళ కాకపోతే రేపైనా మీ సమస్యను పరిష్కరిస్తాను అనే భరోసా కల్పించే నాయకుడు ప్రస్తుతానికి ఈ 20 ఏళ్లలో ఎవరు కనిపించలా. కొలికపూడి శ్రీనివాసరావు గారు కంపల్సరీ గెలుస్తారు. ఆయనే మాకు మొన్న మొన్నగా మేము అన్ని గ్రామాలు తిరిగాం. బీసీ దళాన్ని ఒక ఏర్పాటు చేసేసి అన్ని గ్రామాలు అన్ని నియోజకవర్గాలు తిరిగాం.
గణేష్ గారిని స్ట్రైట్గా ఒక క్వశ్చన్ అడుగుతున్నా. తిరువూరు నియోజకవర్గంలో 14 సార్లు ఎలక్షన్ జరిగింది. ఈ 14 సార్లు టీడీపీ గవర్నమెంట్ కూడా వైపు నుంచి స్వామిదాస్ గారు పనిచేయడం జరిగింది. ఈ పరిస్థితుల్లో వాళ్ళు ఎవరూ చేయలేదు, కొలికపూడి గారే చేస్తారు అనే ధైర్యం మీరు ఏ విధంగా సమాజానికి చెప్తున్నారు?
ఒకటండి మెయిన్ విషయం ఏంటంటే నాయకత్వం, నాయకుల లక్షణం చిన్న కుటుంబాలైనా చిన్న చిన్న కుటుంబాలైనా కొన్ని వర్గాలు ఉంటాయి. పెద్ద కుటుంబాలు వేరే ఉంటాయి, చిన్న కుటుంబాలు వేరే ఉంటాయి. సో వాళ్ళ దగ్గర డైరెక్ట్గా బెనిఫిట్ ఏదైనా అంటే నేను నా నాయకుడి దగ్గరికి వెళ్ళి నేను ఏదైనా సమస్య చెప్పుకోగలను, నేను నాయకులను అడగలను అనే భరోసా ఉన్న నాయకులు ఎంతవరకు ఇన్నేళ్లలో నాకు కనిపించాల. First of all Kolikapudi Srinivasarao వచ్చిన తర్వాత ఏదన్నా సమస్య ఉన్నా కంపల్సరీగా వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏంటమ్మా ఎందుకు కూర్చున్నావు, ఏంటి నీ సమస్య, సార్ నాకు ఇది ఉంది, నాకు హాస్పిటల్ సమస్య ఉంది సార్, పిల్లల సీట్ ఉంది సార్, ఇట్లా వేరే వర్గం వాళ్ళు నన్ను ఇట్లా హెరాస్మెంట్ చేస్తున్నారు సార్, ఇట్లా ఇబ్బంది ఉందని స్వయంగా తెలుసుకొని ఆయన్ని ఫీల్డ్లోకి వెళ్ళి ఆయనే నేనున్నాను అనిపించారు. ఇప్పుడు వరకు జరిగిన ఈ మీరు అడిగారు ఒక 15 ఏళ్ళు 20 ఏళ్ళ నుంచి, ఇప్పుడు వరకు జరిగింది ఏంటంటే ఒక పెత్తనం అనేది కొంతమంది దగ్గర ఉంది.
అవును.
సో వాళ్ళు అట్లాగే ఉండిపోతా ఏదైనా సమస్య వస్తే ఫస్ట్ నాలాంటి వాళ్ళ దగ్గర రావటం, నేను వేరే వాళ్ళ దగ్గర తీసుకెళ్ళటం, వాళ్ళు చేస్తారో చేయరో ఒక అయోమయం గందరగోళంలో ఉండేది. డైరెక్ట్ అనేది ఎక్కడ కూడా జరగల. అంటే
గణేష్ గారు నియోజకవర్గంలో బీసీ సంఘ అధ్యక్షుడిగా వచ్చిన తర్వాత నియోజకవర్గంలో బీసీలకు ఏం చేశారు అంటే ఏం చెప్తారు?
గత 15 ఏళ్ళు కావచ్చు, 20 ఏళ్ళు కావచ్చు, నేను చూసింది శూన్యం. బీసీల వైజ్గా ఇక్కడ నియోజకవర్గంలో గత 50 సంవత్సరాలుగా ఎస్సీ కాన్స్టిట్యూన్సీ ఇది అందరికీ తెలిసిన విషయం అది. సో అత్యధిక ఓటింగు బీసీలకే ఉంది. ఎస్సీల తర్వాత మెయిన్ ప్రథమ స్థానం ఇవ్వాల్సింది, ప్రథమంగా నామినేటెడ్ పదవి ఇవ్వాల్సింది ఓన్లీ బీసీలకే. కానీ కొంతమంది వ్యక్తులు, పేర్లు అనవసరం, కొంతమంది వ్యక్తులు వాటిని అట్లా హోల్డ్లో ఉంచేసేసి సముచిత న్యాయం ఎక్కడ వరకు కూడా సముచిత న్యాయం ఇవ్వకుండా పార్టీ పరంగా యూజ్ చేస్తానే తప్ప ఎక్కడ కూడా సముచిత న్యాయం కల్పించాలి బీసీలకి. సో కానీ పార్టీకి కట్టుబడి ఉన్నారు, పార్టీ ఎజెండా కట్టుబడి ఉన్నారు, పార్టీ ఏ మాట చెబితే ఆ మాట వింటూ ఎవరిని తీసుకొస్తే వాళ్ళనే, ఎవరికి టికెట్ ఇస్తే వాళ్ళనే ఓట్లు వేస్తూనే ఉన్నారు. కానీ కొంతమంది పెత్తందానికి వాళ్ళ వాళ్ళకే గొడవలు వచ్చి వాళ్ళ వాళ్ళే ఇబ్బందులు ఏర్పరచుకొని ఓడిపుచ్చే ప్రయత్నం జరుగుతుందే తప్ప చిన్న కార్యకర్తలకి, చిన్న చిన్న కులాలకి, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ అనే వాళ్ళకి ఏ విధమైన లాభం జరగట్లేదు. జరగకపోయినా వాడి పార్టీ కట్టుబడి ఉండి ముందడుగు వేస్తూ ఉన్నారు.
గణేష్ గారు ఇప్పుడు మన ఇంటర్వ్యూలో ఒక కొత్త విషయాన్ని తీసుకొచ్చారు. బీసీలు అధిక ప్రాధాన్యత ఉండి కూడా, బీసీలు అధిక ఓటింగ్ ఉండి కూడా ఎస్సీకే ఇక్కడ సీట్ని కేటాయిస్తున్నారు, బీసీలు కేటాయించాలి అనే విషయాన్ని మీరు చెప్తున్నారా?
లేదండి, అంటే కేటగిరీ విచారణ అనేది ఇప్పుడు మనకి రాజ్యాంగంలో లేదు. ముందు చట్టసభల్లో మనకి రిజర్వేషన్ లేదు, అదొక పెద్ద మైనస్. దానికోసం కూడా మేము పోరాడుతున్నాం, మా యంత్రాంగం కూడా తయారవుతున్నాం పోరాటానికి. సో ముందు మనకి ఎన్టీఆర్ గారు వచ్చిన తర్వాత పంచాయతీలుగా జడ్పీటీసీలకి అవకాశం వచ్చింది. సో ఆయన మాకు బీసీలకి నిజంగా చెప్పాలంటే దేవుళ్ళు అంటాడు. ఎందుకంటే మాకు రిజర్వేషన్ భిక్ష పెట్టిన వ్యక్తి చంద్రబాబు, మన ఎన్టీ రామారావు గారు. దాన్ని రిజర్వేషన్ పెంచిన వ్యక్తి చంద్రబాబు గారు. సో వీళ్ళే మాకు దైవులుగా ఉన్నారు కాబట్టి మేము వాళ్ళే నమ్ముకొని ఉన్నాం, వాళ్ళ ఎజెండానికే మేమందరం సిద్ధపడి ఉన్నాం.
నియోజకవర్గంలో బీసీలు ఈ మధ్య పార్టీ నుండి వైఎస్ఆర్ పార్టీలోకి వలసలు వెళ్తున్నారు, దీన్ని మీరు ఏ విధంగా చూస్తారు?
లేదండి, ఇప్పుడు మీరు కొంతమంది అనుకుంటున్నారు వైఎస్ఆర్ పార్టీ కానీ లేదు, మా టీడీపీ పార్టీకే ఎక్కువగా మొగ్గు చూపుతున్నారు. బీసీల వైజ్గా మేము మొత్తం తిరుగుతున్నాం కాబట్టి ఓన్లీ నేను బీసీల గురించి మాట్లాడుతాను ఎక్కువ కూడా. కంపల్సరీగా మేము చాలామందిని ఉత్పన్నం చేసాం.
వేరియేషను అంటే పోయినసారి ఉన్న జగన్మోహన్ రెడ్డి వేరియేషను, ఇప్పుడు వేరియేషన్ ఏంటనేది మేము క్లారిఫికేషన్ చెప్పాం. ఇప్పుడు కూడా పెన్షన్ కూడా చంద్రబాబు గారు మన డిక్లరేషన్ కూడా తెలియజేశారు, మీకు 50 సంవత్సరాలకి పెన్షన్ ఇస్తానని చెప్పి. అది కూడా మాకు చాలా. దాంతోపాటు చట్టాలు బీసీ డిక్లరేషన్ చూస్తే మీకు చాలా మమ్మల్ని ఉత్పన్నం చేసే విధంగాను, ఆర్థిక విధానాలు పెంపొందించే విధంగాను, మన కుటుంబాలు సమృద్ధిగా అగ్రకులాలతో సమానంగా ఉండే విధంగా కూడా పైకి తీసుకొచ్చామన్న డిక్లరేషన్ అన్నీ పొందుపరిచాడు.
బీసీలకి మీ మేనిఫెస్టోలో బీసీలకి 55 సంవత్సరాలకి 50 సంవత్సరాలకి పెన్షన్ అనే విధానాన్ని ఇచ్చేశారు.
ఓకే, 50 సంవత్సరాలు. ఓకే, అవును, ప్రవేశపెట్టారు. అవును,
మీరు దీనికి కట్టుబడి ఉన్నట్లేనా?
అవునండి, 100% అండి. మేము ప్రతి విషయం కూడా ప్రతి కుటుంబానికి తెలియజేస్తున్న ఈ విషయం, దాంతోపాటు ఎందుకు చేస్తాననేది కూడా మేము తెలియపరిచాం. అన్నిటి పీజీ రియంబర్స్మెంట్ కూడా మాకు బీసీలకు ఇస్తానని చెప్పారు. పీజీ రియంబర్స్మెంట్ ఎక్కడ జరగట్లా, ఇస్తున్నారు. మిగతా ఇతర దేశాలకి ఫండింగ్ ఇస్తున్నారు. తర్వాత బీసీ సప్లా నిధులు ఉంటాయండి.
సంక్షేమ పథకాల పేరు చెప్పడమే తప్ప ఇచ్చింది ఏం లేదు టీడీపీ పార్టీ అని అధికార పార్టీ అంటుంది. దీనికి మీ సమాధానం?
పోయినసారి సంక్షేమ పథకాల్లో ఉన్న బడ్జెట్లో రాష్ట్రం విడిపోవటం వల్ల కొంత బడ్జెట్ మన దగ్గర 16,000 కోట్లు మైనస్లో ఉంది. సో దానికి సంబంధించి బీసీలకే కొంత బడ్జెట్ని కేటగిరీ ఇచ్చారు. అది అందరికీ పంచడం అప్పుడు అసాధ్యం. డెవలపింగ్ అనే పేరుతో ఎక్కువ ఉన్నారు. ఇప్పుడు అది కాక మాకు ఇప్పుడు బీసీ సప్లా నిధులు, వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి బీసీ సప్లా నిధుల్ని పక్కదో పట్టించాడు. ఏది అడిగినా అమ్మఒడని ఏ కారణాలు చెప్తున్నారు. కానీ ఇప్పుడు చంద్రబాబు గారు పర్ఫెక్ట్గా చెప్పారు, ఉన్న 1,50,000 కోట్లు మన రాష్ట్రం నుంచి కానీ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చే 1,50,000 కోట్లు బీసీ సప్లా నిధులు అచ్చం బీసీలకే ఉపయోగిస్తాను, వేరే వాటికి దేనికి ఖర్చు పెట్టను, మీకు పూచికలతో నేను చూపిస్తానని చెప్పి బల్లగుద్ది చెప్పిన వ్యక్తి మా చంద్రబాబు గారు.
నియోజకవర్గంలో బీసీ సామాజిక వర్గం మొత్తం రేపు జరగబోయే 4 రోజుల ఎలక్షన్లో టీడీపీ పార్టీకే ఓటేస్తుందా అంటే గణేష్ గారు ఏం చెప్తారు?
అన్ని 80% మొన్నటి వరకు 50% అనుకున్నాం, ఇప్పుడు 80% పూర్తిగా మార్పు చెందింది. ఎందుకంటే మేము నియోజకవర్గం మొత్తం తిరిగాం, బీసీ దళ ఆధ్వర్యంలో ఇంటింటికి వెళ్ళాం, బీసీ దళ మెయిన్ నాయకులు కూడా అడిగాం. వాళ్ళు ఒకటే చెప్పారు, మేము అటు పార్టీ ఇటు పార్టీ ఉన్నా కంపల్సరీగా ఈసారి మాకు ఓటు అనేది లభ్యమైంది కాబట్టి కంపల్సరీగా మేము టీడీపీకి వేస్తాం. మీరు ఇంటికి వచ్చినా రాపోయినా జరిగే తథ్యం అదే. ఎందుకంటే బీసీల కార్పొరేషన్ అంటూ 56 కార్పొరేషన్ అంటూ అన్నదమ్ములైన మమ్మల్ని ఒక విడివిడిగా చేసి ఒక్క కార్పొరేషన్లో ఒక్క రూపాయి నిధులు కూడా ఇవ్వలేదు ఎవరు కూడా. కార్పొరేషన్ ద్వారా ఒక్క రూపాయి కూడా ఎక్కడ కూడా స్వయం ఉపాధి కావచ్చు, ఇంకేదన్నా కొన్నింటికి ఉపయోగపడే విధానాలు కావచ్చు, ఎక్కడా కూడా ఏమీ లేదు. ఉత్త బెంచీలు వాళ్ళ జీతాలు ఇవ్వడానికే, వాళ్ళ పక్కన ఉన్న నాయకులకు డబ్బులు ఇవ్వడానికే తప్ప ఆ కార్పొరేషన్ అనేది గవర్నమెంట్కి ఉపయోగపడే విధంగా లోకల్ నాయకులకు ఉపయోగ.
తిరువూరు నియోజకవర్గం టీడీపీలో వర్గ భేదాలు ఉన్నాయని బాహాటంగా మాట్లాడుకుంటున్నారు. గణేష్ గారు ఏం సమాధానం చెప్తారు?
టీడీపీలో వర్గ విభేదాలు లేవండి. మొన్నటి వరకు అనేది ఒక వర్గ విభేదాలు ఉండేవి. ఇప్పుడు కొలికపూడి శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో, కేశినేని చిన్ని గారి ఆధ్వర్యంలో ఎక్కడున్నా ఈ రెండు విషయాలు తెలిసిన చిన్ని గారు, కొలికపూడి శ్రీనివాసరావు ఇద్దరు మాట్లాడుకున్నారు. ఎక్కడ విభేదాలు ఉన్నా దాన్ని స్విచ్ ఆఫ్ చేసి ముందు మీకేం కావాలి, ముందు అక్కడ ఏం జరుగుతుందని తెలుసుకొని రెండింటిని ఇద్దరు కలిపే ప్రయత్నం చేశారు. 99.9% ఇప్పటి వరకు స్టిల్ ఈ రోజు వరకు కూడా లేదు.
కొలికపూడి శ్రీనివాసరావు గారే ఒక సామాజిక వర్గాన్ని పక్కన పెడుతున్నాడు అనేది ఒక చర్చ జరిగింది.
దీనికి గణేష్ గారు ఏం చెప్తారు?
అదంతా పూర్తి అబద్ధం అండి. వైసీపీ వాళ్ళు చేసిన కాంట్రవర్సీ అది. రియాలిటీగా కొలికపూడి శ్రీనివాసరావు గారు ఎవరిని కూడా ఏ వర్గాన్ని కూడా దూరం పెట్టలేదు. ఒకటే విషయం, జరిగిన విషయం మీ కెమెరా ముందు నేను డైరెక్ట్గా చెప్తున్నాను. ఒక వ్యక్తి ఇంకో వ్యక్తి పని చేస్తుంటే నన్ను అడిగి చేయాలి కానీ ఒక చిన్న మాట వచ్చింది. దాని గురించి ఏమంటే నేను కొన్ని విషయాలు చెప్తాను, కొన్ని విషయం చెప్పను. నేను కంపల్సరీగా వాడు చేయాల్సిన బాధ్యత ఉంటాను. ఆ విషయాన్ని కాంట్రవర్సీ చేశారు తప్ప రియాలిటీగా ఏ వర్గాన్ని కూడా ఎక్కడా కూడా కొలికపూడి శ్రీనివాసరావు ఎవరిని కూడా హార్ట్ఫుల్గా ఎవరిని మాట్లాడలేదు, ఎవరిని కూడా మాట్లాడే వ్యక్తి కాదు. 100% అగ్రకులాలని ఒకటే అని చెప్పారు. మన పార్టీ ఆఫీస్ ఓపెనింగ్ కూడా చెప్పారు, మీకు ఇక్కడ ఎస్సీ కాన్స్టిట్యున్సీ కాబట్టి మీకు నిలబడే అర్హత ఉండదు, మీకు నామినేట్ పదవులని సక్రమంగా నేను ఏదైనా కావాలంటే మనతో పాటు కలిసి వచ్చే నాయకులకి నేను కంపల్సరీగా చూస్తానని చెప్పి ఆ రోజే మాట ఇచ్చారు. ఆ మాటకే అగ్రకులాలన్నీ కూడా కంపల్సరీ కట్టుబడి ఉన్నాయి.
రేపు 4 రోజుల్లో జరిగే ఎలక్షన్లో టీడీపీ జెండా తిరువూరులో నిలబడుతుందా, గెలుస్తుందా అంటే ఏం చెప్తారు?
100% నిలబడుతుందండి. మ్యాక్సిమం ఈ 20 ఏళ్ళలో మనం మ్యాక్సిమం ఓడిపోతూ వస్తూ ఉన్నాం. మేము వెళ్ళిన తర్వాత అన్ని కులాల్లోకి వెళ్ళలేకపోయినా బీసీ కులాల్లో ఎక్కువ వెళ్ళాం కాబట్టి మిగతా కులాలు కూడా టచ్ చేస్తాం. కంపల్సరీగా టచ్ చేసినప్పుడు వాళ్ళు మాటలు మాడిన ఒకటే మాట వాళ్ళు మాట్లాడింది, 20 సంవత్సరాల నుంచి లేదు కాబట్టి ఉజ్జాంపుగా ఊహాగానంగా వాళ్ళు చెప్పే మాట ఒకటే, 20 ఏళ్ళ నుంచి లేదు, రేపు 20,000 మెజార్టీ వచ్చినా ఆశ్చర్యం లేదు, గెలుపు మాత్రం తథ్యం. కానీ అనివార్య కారణాల వల్ల ముందుకు వస్తే మాత్రం 20,000 మెజార్టీ, భారీ మెజార్టీ కూడా రావచ్చు.
ఎస్సీ ఎస్టీ మైనార్టీలు టీడీపీ పక్షాన లేరు అని అధికార పార్టీ అంటుంది. దీనికి మీ సమాధానం?
అది పచ్చి అబద్ధం అంటే వాళ్ళ మెప్పు కోసం వాళ్ళ ఊహాగానాన్ని పెంచుకోవడం.